అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి ఆ silk road ending second part మాట. అంటే ఫస్ట్ పార్ట్ పెట్టి చాలా కాలం అయింది, సెకండ్ పార్ట్ మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాం ఏంటి అనుకోవచ్చు. అంటే అంటే అంత మాట ఒకే ఒకే దాని మీద చూపిస్తుంటే మీకు కూడా బోర్ అవుతుంది అని చెప్పేసి మధ్య మధ్యలో అవి ఇవి పెడుతున్నాను. దాంతోపాటు సెకండ్ పార్ట్ ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఇది చూడండి, ఇప్పుడు ఇది ఎండ్ ఆఫ్ సిల్క్ రోడ్ అనమాట. అంటే దీని తర్వాత చైనా ఉండేది కాదు ఇదివరకు, ఇక్కడ దాకా మాత్రమే చైనా. అయితే ఈ వాల్ చూసారా, ఈ వాల్కి అవతల నుంచి అవతల వెళ్ళడానికి ట్వంటీ ఫైవ్ మీటర్స్ లాంగ్ మాట వాల్. సో ఇది ఒక రక్షణ కవచంగా ఉండేది చైనాకి చెప్పాలంటే. ఆ గ్రేట్ వాల్ అనే సిద్ధాంతం ఇక్కడి నుంచే మొదలైంది. సో ఏంటంటే ఇక్కడ వాల్స్ అన్ని చూసారనుకోండి, మట్టితో కట్టినవే. ఇదివరకు పురాతన కాలం ఎలా ఉండేవో అలాగే ఉన్నాయి, దానికి ఏమీ పెద్ద రీడెకరేషన్ ఏం చేయలేదు. కానీ కొన్ని చోట్ల మాత్రం డూ మళ్ళీ కట్టారు, అంటే కొన్ని పడిపోయిన చోట్ల కట్టారు. కానీ ఇది మాత్రం ఒరిజినల్. ఆ గేట్లు, ఆ స్తంభాలు ఇవన్నీ సేమ్ టు సేమ్ ఇదివరకు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి, చెక్కు చెదరకుండా. కానీ కొన్ని మాత్రం మార్చారంట, అవి ఏంటో తెలియదు మనకి, ఏం మార్చారో తెలియదు. కానీ మ్యాక్సిమం అయితే ఇలాగే ఉంటుంది. అయితే ఇది సిల్క్ రోడ్కి ఎండ్ మాట. ఈ తర్వాత ఇంకా సిల్క్ రోడ్ ఉండదు, ఇక్కడ దాకే సిల్క్ రోడ్డు. కానీ ఇదివరకు అండి అది. ఇప్పుడు అనుకోండి ఇది దాటేసి ఇంకా సిల్క్ రోడ్ ఎదరకు వచ్చేసింది అనుకోండి, ఇంకా మనం దాని గురించి ఎక్కువ మాట్లాడొద్దు, బాగా ఎదరకు వచ్చేసింది, ఇంక ప్రాబ్లం లేదు. కానీ ఇదివరకు మాత్రం ఇక్కడితో ఎండ్ సిల్క్ రోడ్ అనేది. సో ఇదిగోండి, ఇది పైకి వెళ్ళాలంటే ఇది ప్రతిరోజు అంటే ఇక్కడ సైనికులు కింద నుంచి పైకి షిఫ్ట్లు మారతారంట. షిఫ్ట్లు ఏంటి, నాలుగు షిఫ్ట్లు మారతారంట. చూడండి అసలు వాళ్ళకే వాళ్ళని మెచ్చుకోవాలి అసలు. కింద ఎక్సర్సైజ్లు అన్నీ చేసి పైకి వెళ్ళి మళ్ళీ షిఫ్ట్ మార్చడం చూసారు. ఇగో కెనాన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి ఇక్కడ యుద్ధాలకి. అంటే అవతలేపు వచ్చేసి వాళ్ళ వీళ్ళ టెరిటరీ కాదు బాట, ఇది వచ్చేసి వేరే టెరిటరీ చెప్పాలి. ఇదిగోండి అవతలైపు ఏమీ లేదు చూసారా, ఇదంతా వేరే టెరిటరీ. మనం ఇక్కడ ఉన్నది మాత్రం ఇప్పుడు చైనా అన్నమాట, ఒరిజినల్ చైనా ఇదివరకు. అయితే మిగతాదంతా ఆ తర్వాత కలిసిపోయింది, చైనాతో కలిసిపోయింది. సో ఈ ఆ టైంలో మాత్రం ఇక్కడ దాకా బార్డర్ ఉండేది. దీని తర్వాత ఏంటంటే ఇక్కడ నుంచి ట్రేడ్ కానీ ఫారెన్ ట్రేడ్ కానీ, అంతెందుకంటే ఇది ట్రేడ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది అన్నమాట చైనాకి. అమ్మా ఎంత గట్టిగా ఉందా బాబు ఇది. చైనాకి ట్రేడ్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది. సో వాళ్ళు అనుకుంటారు ఇదే ఫస్ట్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కంపెనీ అని చెప్పేసి వాళ్ళు అంటారు. అంతెందుకండి ఇక్కడికి వచ్చే ఇది ఏమంటారు, ఏదన్నా బోర్డర్లో కంటే చైనా లోపలికి ఎంటర్ అవ్వాలన్నా ఏం చేయాలన్నా ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మాట్లాడాలన్నమాట. ఈ చూడండి అబ్బా ఈ చెత్త తప్ప ఏం లేదు లోపల. అయితే ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా మాట్లాడాలన్నమాట. అంటే ఎదరు ఉంటారు గార్డ్స్ ఉంటారు చూడండి, వాళ్ళతో చెప్తారు, వాళ్ళు వచ్చి వీళ్ళకి చెప్తారు, వీళ్ళు వచ్చి కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు వాళ్ళు వెనక్కి రాణిస్తారన్నమాట. కానీ ఎవరైనా ఇక్కడి నుంచి రాళ్ళు ఏయో ఇండియాకి వెళ్ళేవంటండి, మరి నాకు తెలియదు. ఇక్కడి నుంచి ఏవో కొన్ని ఐటమ్స్ ఇండియాకి వెళ్ళాయంట. సిల్క్ మెయిన్, అసలు సిల్క్ రోడ్ అనే పేరు పెట్టడానికి గల కారణం మెయిన్ సిల్క్ అనేది ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉండేది, దానివల్ల సిల్క్ రోడ్ అని పేరు వచ్చేసింది అంతే. ఇంకా నయం ఇంకేదో ట్రాన్స్ఫర్ అవ్వలేదు, ఏం పెట్టేవారో పేర్లు.
అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈ సిల్క్ రోడ్డు సిల్క్ రోడ్ ఎక్కడితో ఎండ్ అయిపోయింది అనుకుంటే వీళ్ళు కంటిన్యూ చేశారు కదండి. ఓ ఇది ఈ ప్రాసెస్ అంతా అవడానికి చాలా యుద్ధాలు అయ్యాయన్నమాట. కానీ ఇప్పుడు దాకా ఎప్పుడు ఏ ఎప్పుడు అసలు చెద చెదరలేదన్నమాట. ఎప్పుడు ఓడిపోలేదు. ఈ ఏరియా మాత్రం ఎప్పుడు ఓడిపోలేదు యుద్ధాలు. అయితే ఇక్కడి నుంచి బయటికి ఎవరన్నా తీ ఏదన్నా తీసుకువెళ్తే వాళ్ళు వెనక్కు వస్తారో రారో వీళ్ళకి తెలియదు. సో వాళ్ళ గురించి వెయిట్ చేస్తానే ఉంటారంట ఇంట్లో వాళ్ళు. సో ఎవరన్నా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలనుకోండి వాళ్ళకి ఇంకా అయిపోయినట్టే లైఫ్. ఇంకా వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మో ఇంకా మా వాళ్ళు బయటికి వెళ్తున్నారు, ఇంకా వాళ్ళ లైఫ్లో వెనక్కి వస్తారో లేదో, ఇంకా వాళ్ళతో మనం కలుస్తామో లేదో, ఇలాంటి మాట. అంటే బయటికి వెళ్ళాలంటే అయిపోయినట్టే ఇంకా. అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ చిన్న షో ఉందండి. ఈ షో ఇదివరకు వీడియోలో కూడా ఒకసారి చూపించినట్టు గుర్తు నాకు, కానీ మళ్ళీ చూపిస్తున్నాను ఏమనుకోకండి. ఆ షో అయితే ఇలాగ ఇలా ఉంటుందన్నమాట. వాళ్ళు చూడండి జనాలు అలాగా వేరే వాళ్ళు అన్నమాట. వాళ్ళ డ్రెస్సులు చూసారు చూసారా, వాళ్ళ చైనీస్ డ్రెస్సులు కాదన్నమాట. అలాగే వేరే వాళ్ళు వచ్చేసి అక్కడ యుద్ధాలకి యుద్ధాలకి ట్రై చేస్తారన్నమాట. అలా వాళ్ళు ఎక్కడానికి అలాగా. కానీ ఎప్పుడు విన్ కాలేదు వీళ్ళు, ఎప్పుడు విన్ అవ్వలేదు. అది చూడండి, ఇంకా యుద్ధాలు చేయడాలు, ఇంకా కెనాన్స్ పేల్చడాలు, ఇలాంటివన్నీ అన్నమాట. ఇదివరకు ఎలా ఉండే అలా చేసి చూపించారు ఇప్పుడు మనకి ఎదురుగుండా. అదిగోండి కెనాన్స్ పేల్చడాలు, ఇలా ఉండేది అన్నమాట యుద్ధాలు. ఇక జనాలు అదిగోండి చాలామంది చాలామంది వేరే వేరే కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చి ఏమంటారు యుద్ధాలు చేయడానికి ట్రై చేశారంట. అందరినీ ఓడించేశారంట వీళ్ళు, వీళ్ళే గెలిచేశారు. సో అది చరిత్ర అండి. సో అదిగోండి, అది ఎవరన్నా వస్తే యుద్ధానికి వస్తే అది వెనక పడి పడిపోయిన చూడండి ప్లేట్ దాని పైకి ఎత్తేస్తారన్నమాట నార్మల్గా అయితే. సో ఈ సో రావడానికి కుదరదు. అయితే వీళ్ళ పక్కన బల్లలు వేసి వస్తారు యుద్ధాలు చేయడానికి. అదిగోండి రకరకాలు అంటే రకరకాల డ్రెస్ సెన్స్లు, రకరకాల డ్రెస్ పీపుల్, అంటే వేరే వేరే కంట్రీ వాళ్ళు అని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తుంది inner Mongolia war. Inner Mongolians వేసుకున్న డ్రెస్సులు అవి చూసారా. వాళ్ళిద్దరు ఇద్దరు యుద్ధాలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే ఈ రాజు ఆ రాజు మాట, అంటే ఆ సైనికుడు ఈ సైనికుడు ఇద్దరు యుద్ధాలు చేసుకుంటూ ఉంటారు, ఎవరు గెలుస్తారని చెప్పేసి. చూసారా వాళ్ళిద్దరు డ్రెస్సులు వేరేగా ఉన్నాయి, అంటే డిఫరెంట్ మాట వాళ్ళందరూ. మొత్తానికి అబ్బా యుద్ధం అయితే మాత్రం చంపేస్తున్నారండి, ఒక రేంజ్లో చేశారు అసలు. ఇదే విన్యాసాలు అవి ఇవి మనకు కూడా ఇలా పెడితే బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మన చరిత్రలో ఎంతమంది ఉన్నారండి, రాజేంద్ర చోళ, రాజరాజ చోళ, ఇంకా ఎంతమంది, ఒక్కలా ఇద్దరా, ఎంతమంది అసలు మనకు కూడా ఇలాంటివి పెడితే బాగుండు. వీళ్ళు పెద్ద పెద్ద హీరోస్ని వాళ్ళని వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేస్తారు. ఓకే, వాళ్ళు ఇలా ఎంతో యుద్ధాలు చేసేవారు, వీళ్ళు ఇలాగ గెలిచారు, వాళ్ళు అలా గెలిచారు, ప్రైడ్ మాట. అయితే వీళ్ళకి టెక్స్ట్ బుక్స్లో కూడా ఇవి ఉంటాయండి. వీళ్ళకి వీళ్ళ చైనీస్కి సంబంధించిన చరిత్ర టెక్స్ట్ బుక్లో అంతా చైనీస్కి ఉంటుందండి. అసలు ఒక్క వేరే కంట్రీ వాళ్ళని పొగడడం అలాంటిది మాట ఉండదండి అసలు, నిజంగా చెప్తున్నా. చూసారా, అది అలా ఉంటుందన్నమాట మెయింటెనెన్స్ అయితే వీళ్ళకి నిజంగా. వీళ్ళు వీళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా మెచ్చుకోవచ్చండి. చాలా వరకు అసలు ఏది మర్చిపోకుండా ఉంటుంది, చరిత్రను మర్చిపోలేరు, అలా ఉంటుంది వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్. అది చాలా మెచ్చుకోవాలి అది.
చూసారా? అదిగోండి ఇప్పుడు వాళ్ళ యుద్ధాలన్నమాట. వాళ్ళు వచ్చేసి ఇప్పుడు రాజీ అడుగుతున్నారు అనమాట. ఓకే మేము ఇక వచ్చాం, ఇప్పుడు మా దగ్గర నుంచి మీకు ఇప్పుడు ఈ రాజీ చేసుకుందామా, ఓకే మీరు మా మీరు మా ప్రిన్సెస్ని పెళ్లి చేసుకోండి, ఓకే మనం అలా చేసుకుంటే మనం రాజీ చేసుకుందాం అలా అన్నమాట. సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కింద అన్నీ. అవన్నీ ఏంటంటే గోడ బయట. ఇదిగో మీకు చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఈ ఏరియాలో జరిగేవంట అవన్నీ. ఇప్పుడు లేదులేండి, ఈ ఏరియాలో జరిగేమాట. ఇప్పుడు ఉండుంటే ఇప్పుడు మనం కూడా ఆర్మేస్కి రావాలేమో వాడికి, లోపల రావాలంటే చాలా కష్టం అండి. సో మనం ప్రస్తుతానికైతే ఇక్కడికి వచ్చేసాం. సో మనం వార్ గెలిచేసాం అన్నమాట, పీస్తో గెలిచేసాం అంతే. ఇంకా చూసారనుకోండి, ఇవి ప్రతీది ఒక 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 వాల్ దాటిన తర్వాత ఇంకొక వాల్ అన్నమాట. అంటే ఎలా చెప్తారంటే సెవెన్ ఉంటాయండి, వన్ టూ త్రీ సెవెన్. అదిగోండి ఎదరికర్ సెవెన్ ఉంటాయన్నమాట, సెవెన్ వాల్స్. అయితే ఒక్కొక్క వాల్ దాటుకుంటూ వస్తే ఒక్కొక్క ఏమంటారండి దాన్ని, చెక్ పోస్ట్ అన్నమాట. ఒక్కొక్క చెక్ పోస్ట్ దాటుకుంటూ లోపలికి రావాలి. ఒక్కొక్క చెక్ పోస్ట్కి ఒక్కొక్క గ్యాప్ ఉంటుంది మళ్ళీ. సో ఏంటంటే ఫస్ట్ చెక్ పోస్ట్ ఓడిపోగానే సెకండ్ చెక్ పోస్ట్ అలర్ట్ అయిపోద్ది, సెకండ్ చెక్ పోస్ట్ ఓడిపోగానే థర్డ్ చెక్ పోస్ట్ అలర్ట్ అయిపోద్ది. సో అలాగమాట. ఇప్పుడు దాకా ఫోర్త్ చెక్ పోస్ట్ దాటి ఏదీ రాలేదంట లోపలికి. సో కొన్ని వాల్స్ అయితే డ్యామేజ్ అయినాయి ఆ యుద్ధాలకి, ఫ్రంట్ వాల్స్ మాత్రమే డ్యామేజ్ అయినాయి. ఇదిగోండి వాల్ వచ్చేసి బయట ఉన్న వాల్ మాట డ్యామేజ్ అయింది. ఇక్కడ ఆర్చరీస్ మాట, ఇక్కడ ఆర్చరీస్ బాగా బాగా ఇదిగోండి ఇలాగ ఆర్చరీస్. మనం ఇప్పుడు బాణాలు తేలేదులేండి.
等一下，等一下，等一下。
so ఆర్చరీస్ మాట ఇక్కడ అది ఫేమస్ బాగా. చూసారా, ఇది ఇది ఎండ్ మాట. ఆ ఎండ్ తర్వాత కూడా ఒక చిన్న మట్టితో వాల్ ఉంది చూడండి, అది కూడా రియలేనండి, ఆ మట్టితో కట్టిన వాల్ కూడా. అదిగోండి ఇక్కడి నుంచే అది స్టార్ట్ అయింది. ఏంటది, చైనా వాల్ ఇలాగే స్టార్ట్ అవ్వాలి, ఇలా కట్టాలి అని చెప్పేసి ఒక ఒక ఒకటి ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది అనమాట. సో మనం ఫస్ట్ దానికైతే ఎండకు వచ్చేసాం. సో ఇప్పుడు మనం కంప్లీట్గా బయటికి వెళ్ళి చూద్దాం. అయితే ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే నైట్ టైము ఒక చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటుందన్నమాట. ఏంటంటే మొత్తం కల్చరల్స్, అక్కడ చుట్టుపక్కల ఉన్న కల్చర్లు అన్నిటికి సంబంధించిన చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్. సో మీకు కనుక కొంచెం పేషెన్స్ ఉంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళిన తర్వాత నైట్ టైం ఒక పార్టీ మాట మీకు అది చూపిస్తాను మొత్తం. చూడండి జాయు గ్వాన్ సిటీ, మీరే చూడండి ఎంతెంత పొడుగున్న twenty five meters, four point two meters height అంత వాల్ చూసారా ఎంత. ఇది వాల్లోకి ఎంటర్ అవుతున్నాయండి చూడండి, మీకు అర్థమవుద్ది. అదిగోండి ఆ బుల్లెట్స్ దిగిన గాయాలు చూసారా, ఆ బుల్లెట్స్ మాట, బుల్లెట్స్తో వాళ్ళ పేల్చిన గాయాలు అవన్నీ. ఇదిగోండి వాల్ లోపలికి వెళ్తున్నాను, యువతల నుంచి అవతలకి పోయి ట్వంటీ ఫైవ్ మీటర్స్ మాట మొత్తం ఈ వాల్ వచ్చేసి. దేవుడా, ట్వంటీ ఫైవ్ మీటర్స్ వాల్. అసలు వాల్ వాల్ అనేది నిజంగా చైనాకి ఏదో రైట్ లాగండి చెప్పాలంటే, భలే కట్టేస్తారు వాల్స్ అన్ని నిజంగా. అయితే ఒక ప్లేస్ ఉందన్నమాట, ఇప్పుడు దాకా మనకి రెడ్ ఫోర్ట్ అలాగో ఇలా కూడా ఒక ఫోర్ట్ ఉందండి. ఆ ఫోర్ట్ ఇప్పుడు దాకా ఎప్పుడు ఓడిపోలేదు, ఆ ఫోర్ట్కి కూడా వెళ్దాం. ఇదండి ఇది మాట, ఇది ఆ టైంలో ఫారెన్ ల్యాండ్, ఇప్పుడు చైనానే ఇది మాట. ఇది ఇది బోర్డర్, ఈ బోర్డర్ దాటి లోపలికి వెళ్ళ వెళ్ళలేరు, లోపలికి ఎవరైనా వెళ్తే బయటికి రాలేరు అలా మాట. అంటే ఇది దాటి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే అది ఏమంటారు, బిజినెస్కి వాటికి వెళ్తారన్నమాట. ఆ వెళ్ళిన వాళ్ళు వచ్చే వరకు వాళ్ళకి కన్ఫర్మ్ కదా వాళ్ళు తిరిగి వస్తారా రారా అని చెప్పేసి. ఇది మాట అండి. ఇది ఇది final final destination of the ఏమంటారు సిల్క్ రోడ్. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది కాదండి, ఇది ఇది వరకు. సో మనకు ఆ ట్రెడిషన్స్ గురించి తెలుసుకున్నాం. ఒక్కసారి ఆ డ్యాన్స్ చూద్దాం, మీరే చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి చాలా లాంగ్ టర్మ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నమాట. అంటే ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క ట్రెడిషన్ అంటే అక్కడ చుట్టుపక్కల ఉన్న ట్రైబ్స్ కానీ అక్కడ ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ కంట్రీస్ వాళ్ళ డ్రెస్ సెన్స్ కానీ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ మీరే చూడండి, కొన్ని ఇన్నర్ మంగోలియన్ డ్రెస్ సెన్స్, కొన్ని ఏంటంటే బయట వేరే కంట్రీస్ ఫారినర్స్ సంబంధించిన డ్రెస్ సెన్స్లు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఆ డ్రెస్ సెన్స్ అంటున్నా అంటే డ్రెస్ స్టైల్ డ్రెస్ స్టైల్ ఉంటాయన్నమాట మొత్తం. సో ఇక్కడికి వచ్చి మనం కూడా డ్యాన్స్ వేయచ్చు, వీళ్ళతో పాటు గంతులు వేసుకోవచ్చు, వీళ్ళతో పాటు తిరగచ్చు. కాకపోతే మనం ఇప్పుడు వీడియోలు తీస్తున్నాం కాబట్టి ఎక్కువ తిరగట్లేదు. చూసారు అదిగోండి వాళ్ళ డ్యాన్స్లు చూడండి ఒకసారి. అంటే వేరే కల్చర్స్ ఉంటాయి, చైనీస్ ట్రెడిషనల్ డ్యాన్స్లా ఉండవు. కానీ ఇప్పుడు చైనా ట్రెడిషనల్ డ్యాన్స్ అని చెప్పాలి మనం. మధ్యలో మంటెట్టేసి చుట్టుపక్కల ఎంచక్క అది ఒక్కొక్క కల్చర్కి సంబంధించిన ఒక్కొక్క డ్యాన్స్ మాట. మీరే చూడండి. ఎందుకంటే పూర్తిగా మీకు సౌండ్ పెట్టలేను, ఎందుకంటే పెట్టాను మళ్ళీ కాపీరైట్స్ ఇరగొచ్చేస్తున్నాను దానికి మామూలుగా కాదు. అది చూడండి ఈ డ్యాన్సులు. మీకు అందులో ఏ ఏ డ్రెస్ వాళ్ళ డ్యాన్స్ నచ్చిందో చెప్పండి. నన్ను మాత్రం అడగకండి వాళ్ళు ఏ కల్చర్ అని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళు ఏమి అనౌన్స్ చేయలేదు. సో నాకు ఏం తెలియదు, కానీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ మాట. వాళ్ళు మాట్లాడే లోకల్ లాంగ్వేజ్ నాకు తెలియదండి. నాకు తెలిసి పుతుంహా ఒకటే, అంటే మెయిన్ మ్యాండ్రిన్ ఒకటే నేను మాట్లాడగలను. ఈ లోకల్ లాంగ్వేజ్ నేను మాట్లాడలేను. వాళ్ళు మాట్లాడేది కంప్లీట్ లోకల్ లాంగ్వేజ్, నాకు అర్థమే సావట్లేదు నిజం చెప్పాలంటే. ఇదిగోండి ఒక్కొక్క ట్రెడిషన్కి సంబంధించిన వాళ్ళు మాట. వామ్మో ఎలా జింబా జింబానా, నాకేదో మృగరాజు మూవీ చూస్తున్నట్టుంది నిజంగా. అందులో సాంగ్ ఉంటుందండి, ఏదో సాంగ్ ఇలాగే డ్రెస్ వేసుకుని చేస్తారు, నాకు నిజంగా గుర్తొస్తుంది అదే. వీళ్ళు వీళ్ళంట ఇక్కడున్న ట్రైబుల్లో బాగా బలమైన ట్రైబ్స్ అంటే వీళ్ళు చెట్లు ఇరగ్గొట్టేస్తారండి ఒక రేంజ్లో, అంత పవర్ఫుల్ ట్రైబ్ అంటే వీళ్ళు. సో వాళ్ళ డ్యాన్స్ కూడా అంతే పవర్ఫుల్గా ఉంటుంది. వామ్మో ఏంట్రా బాబు అసలు, కానీ భలే ఉందండి నిజంగా డ్యాన్స్ చూస్తుంటే మాత్రం. అబ్బో ఇంకో ట్రెడిషనల్ డ్యాన్సా, పదండి ఇంకో నెక్స్ట్ ట్రెడిషన్ ఏంటో చూద్దాం. ఓ ఇది నెక్స్ట్ ట్రెడిషన్ సుచ్వాన్ అనుకుంటండి, ఇది సుచ్వాన్ ట్రెడిషన్ అనుకుంటే. ఇది ఎక్కువ శాతం ముస్లిమ్స్ ఉన్న ఏరియా అన్నమాట అది చెప్పాలంటే సుచ్వాన్. సో అక్కడ ట్రెడిషనల్ డ్యాన్స్ ఇలా ఉంటాయి అన్నమాట. వీళ్ళలో మీకు నచ్చిన ట్రెడిషనల్ డ్యాన్స్ ఏంటో మీకు ఖచ్చితంగా కింద కామెంట్లో చెప్పండి. అది ఏ కలర్ అని చెప్పండి, ఎందుకంటే నాకు కొన్ని మాత్రమే తెలుసు, తెలిసి మీకు చెప్తున్నాను అంతే. ఇదేంటి, ఇదేంటో ఇంకో ట్రెడిషను, అమ్మో పవర్ఫుల్ ట్రెడిషనా. ఈ డ్యాన్స్ ఎక్కడో చూసినట్టు గుర్తండి ఇలాగా.
బాగుంది కాబట్టి నిజంగా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. మీకే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. డ్యాన్స్ అయితే మాత్రం భలే ఉన్నాయి. బా దేవుడా, ఓ బా బాగుందండి నిజంగా, చాలా బాగున్నాయి డ్యాన్స్లు అన్నీ వచ్చేసి. అమ్మో గ్రీన్ కలరు, ఇంకో ట్రెడిషన్ అండో. ఏం ట్రెడిషను? అప్పుడు ట్రెడిషన్ కాదంట, ఇప్పుడు వచ్చేసి మనం అందరం ఒకటే అని పాట పాడుతున్నాడు ఆయన. అంటే మనం అందరూ డిఫరెంట్ కలర్స్ వేసుకున్నాం, డిఫరెంట్ కలర్ డ్రెస్సెస్తో ఉన్నాం, డిఫరెంట్గా ఉన్నాం, కానీ మనం అందరం ఒకే టైపు, ఒకేలా ఉంటాం, మనం అందరం చైనీస్లం అని చెప్పేసి తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సో ఇప్పుడు అలాగే ఒక ఒక సాంగ్ మాట దానికి సంబంధించి ఈరోజు ఇంకా అందరూ కలిపి డ్యాన్స్ చేయొచ్చు మాట. అది మనం కూడా అందరూ జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మనకు కనుక తెలిస్తే కరెక్ట్గా డ్యాన్స్ మనం కూడా జాయిన్ అవ్వచ్చు. అదిగోండి, అది మనం కూడా చేయొచ్చు. అబ్బా నేను కాసేపు అయ్యో మొదలెట్టేసాను, నేను మొదలెట్టేసాను, నేను మొదలెట్టాను వచ్చి అది లెఫ్ట్ రైట్ తన్ను, లెఫ్ట్ రైట్ తన్ను, లెఫ్ట్ రైట్ తన్ను, లెఫ్ట్ రైట్ తన్ను. అబ్బో తెలియదండి నాకు వాళ్ళు ఏమంటున్నారో, సో అలాగే చేశాను, నాకు అలాగే ఉంది. లెఫ్ట్ రైట్ తన్ను, రైటు లెఫ్ట్ తన్ను, అంతే. కానీ బాగుందండి నిజంగా. ఇన్ని ట్రెడిషన్స్ చూస్తుంటే భలే ఉంది. ఇప్పుడు మనం కూడా అందులో జాయిన్ అయిపోవచ్చు అంటే చూసారా జనాలు అందరూ జాయిన్ అయిపోయారు. నేను జాయిన్ అయిపోయానండి యాక్చువల్లీ. కాకపోతే నేను నేను తీసుకోవట్లేదు, ఇంత పెద్ద వ్యూని పోగొట్టుకోవడం ఎందుకని చెప్పేసి. కొంతమంది అడుగుతున్నారు నన్ను, అన్న నువ్వు ఒకసారి నువ్వు నువ్వు నీ ఫేస్ చూపించన్న ఎక్కువ అంటే, నాకు ఉద్దేశం ఏంటంటే మీకు అన్నీ చూపించాలని. నా ఫేస్ ఎప్పుడైనా చూస్తారండి. ఇలాంటి ఏరియాస్ అన్నప్పుడు నేను మధ్యలో డిస్టర్బ్ లేకుండా మీకు అన్నీ చూపించగలిగితే బాగుంటుంది. దగ్గర నా ఉద్దేశం ఏంటంటే మీరు అన్నీ చూడగలుగుతారని, ఇంకేం కాదు. బా బాగుంది కదండి. మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో గురించి ఎక్స్పీరియన్స్? నెక్స్ట్ వచ్చేసి మనం సిల్క్ రోడ్ స్టార్టింగ్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎండింగ్కి వచ్చేసాం అంతే. ఎందుకంటే మనం గ్రేట్ వాల్ ఎండింగ్కి వెళ్ళాం, గ్రేట్ వాల్ స్టార్టింగ్కి వెళ్ళాం, ఇప్పుడు సిల్క్ రోడ్ స్టార్టింగ్కి వచ్చాం, సిల్క్ రోడ్ ఎండింగ్కి అదే సిల్క్ రోడ్ ఎండింగ్కి వచ్చాం, ఇప్పుడు సిల్క్ రోడ్ స్టార్టింగ్కి వెళ్తాం. మొత్తం అన్ని ప్లేస్లు ఇరగ తిరిగేస్తాం అన్నమాట. సో ఇలా జరిగిందండి నైట్ అంతా. నైట్ అంతా పని అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ వెనక్కి. కానీ ఏమైనా ఉందండి చూడడానికి మాత్రం, ఏదో ఒక పెయింటింగ్ వేసినట్టు ఒక రేంజ్లో ఉంది అసలు చూడడానికి. సో ఇక్కడ వెయిట్ చేయాలన్నమాట బస్సు గురించి. బస్సు వచ్చిన తర్వాత ఇంకా బస్సు తీసుకుని వెళ్ళిపోవాలి. ఇంకా అయిపోయిందండి అదండి జర్నీ. మొత్తానికైతే సిల్క్ రోడ్ ఎండింగ్కి వచ్చేసాం, ఎండింగ్ చూసేసాం. నాకైతే మస్తు అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఇంకేమన్నా మీరు చూడాలనుకుంటే చైనాలో ప్లీజ్ కింద కామెంట్లో చేయండి. మ్యాక్సిమం తీసుకెళ్ళడానికి ట్రై చేస్తానండి.
చూసారా, మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఇలాగే వెనక్కి వెళ్తున్నాం అన్నమాట. మనకు వచ్చి అటు వెళ్తున్నట్టు ఉంది కదా అని చెప్పేసి కాదండి, మనం ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోతున్నాం. సో ఈ జర్నీ ఇక్కడితో ఎండ్ అయిపోయింది మొత్తానికి, సిల్క్ రోడ్ జర్నీ. ఇప్పుడు సిల్క్ రోడ్ ఈ స్టార్టింగ్కి వెళ్ళాలి మనం. అది ఇప్పుడు ఎక్కడ ఉందనుకుంటున్నారో అది ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాలి మరి. చైనా బిగినింగ్ నుంచి చైనా ఎండింగ్ దాకా అన్నీ తిరిగేస్తున్నాం బాగానే. మీరు మాత్రం కామెంట్స్ చేయడం మర్చిపోకండి, లైకులు కొట్టడం మర్చిపోకండి, అసలు నా వీడియోలు షేర్ చేయడం మర్చిపోకండి. ఎవరికన్నా ఏదన్నా మామూలు షేర్ చేసుకోవాలంటే షేర్ చేసుకోండి నా videos. Problem.
Until next video guys,
మీ రాజేష్, జై హింద్.